హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. నేను మీ సదానందం యాదవ్. ఈరోజు నేను మీకోసమైతే బెస్ట్ ఆఫ్ the best, టాప్లో టాప్, సూపర్ క్వాలిటీ ఉన్న బ్రిక్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పెద్దపల్లి కరీంనగర్ బ్రిక్ అండి, ARB అండి. ప్రస్తుతం మార్కెట్ చూసుకున్నట్టయితే చాలామంది ఇక్కడ లోకల్ బ్రిక్ తీసుకొచ్చి కరీంనగర్ పెద్దపల్లి బ్రిక్ అని చెప్పి అమ్మడం జరుగుతుందండి. కొద్దిగా దాన్ని గుర్తించండి. మన దగ్గర మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదండి. మన వెహికల్ పెద్దపల్లి కరీంనగర్ వెళ్ళిన తర్వాత డ్రైవర్కు మీ నెంబర్ అయితే ఇస్తాము. డ్రైవర్తో లైవ్ లొకేషన్ కానీ వీడియో కాల్ కానీ చేసి చెక్ చేసుకోవచ్చు. లైవ్ లొకేషన్ సెట్ చేసుకొని పెద్దపల్లి కరీంనగర్ నుంచి స్టార్ట్ అయినప్పటి నుండి మీ సైట్ మీదకి వచ్చే వరకు కూడా మీరు లైవ్ చెక్ చేసుకుంటూ ఉండవచ్చు. అలాగే Renigunta Kothapalli toll gate and Duddeda toll gate check చేసుకోవచ్చు, చూపిస్తాం మేము. Thank you for watching. Please please support.